యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో బాలుర ప్రాధమిక పాఠశాలలో విద్యార్థులకు చాలీ చాలని మధ్యాహ్న భోజనం పెడుతున్నారని కొన్ని పత్రికల్లో రావడంతో ఈరోజు బీఆర్ఎస్పీ బీఆర్ఎస్వై ఆధ్వర్యంలో తనిఖీ చేసి అక్కడ ఉన్న పాఠశాల ఇన్ఛార్జ్తో మాట్లాడి మరోసారి ఈ విధంగా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నారాయణపురం మండలం యూత్ అధ్యక్షులు ఆడెపు సురేష్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం మండల అధ్యక్షులు పగిళ్ల శ్రీకాంత్, బీఆర్ఎస్పీ మునుగోడు నియోజకవర్గం కార్యదర్శి గుమ్మల ప్రవీణ్ కుమార్, నాయకులు నోముల సుకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి సిక్ అవుతుంటారు. ఫస్ట్ క్లాస్ వాళ్ళు కొంచెం ఏడ్చి రాకపోవడం అట్లా ఉంటారు.
ఉమ్.
కాబట్టి ఇక జరిగిందైతే అది. కానీ మేము అసలు సమస్య రాకుండానే చూసుకుంటాం. హెడ్ మాస్టర్ సార్ ఉన్నా, మేము ఇన్ఛార్జ్ ఉన్నా, ఎవరున్నా చూసుకుంటా పెట్టిస్తూనే ఉంటాం.
అదే అదే అది చూసి చేయండి మేడం, ఎందుకంటే పిల్లలు ఆ, అదే ఏంటంటే ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
చేస్తామండి తప్పకుండా. అట్లా ఎప్పుడు ఇబ్బంది రాదు. ఇంతకుముందు
మెను
రోజు ఏం పెడతారు ఏమని?
ఏం పెడుతున్నారు ఏందనేది మెను బోర్డు పెడుతున్నారా?
ఇల్లు ఏది పెట్టమంటే అది గుడ్డు వారానికి మూడు సార్లు సార్ పెడుతుంది.
ఆ,
ఈరోజు ఫ్రైడే ఎగ్.
మేడం
పిల్లలకు తెలుస్తుంది కదా రోజు ఏం రోజు ఏం ఏం పెడతారు.
వాళ్ళకి తెలుసు సార్, తెలుసు అది.
కొద్దిగా క్వాలిటీ ఉండండి మీకు మేడం, మీరు క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
అంటే అందరు గుర్తు
ఎందుకంటే క్వాలిటీ మెయింటైన్ చేయకపోతే పట్టుపట్టు అది క్వాలిటీ మెయింటైన్ ఫుడ్ ఇన్స్పెక్షన్ కూడా మేము పంపిస్తాము. హెచ్ఈ వాళ్ళకు కూడా చెప్తాం మేము. కొద్దిగా వాళ్ళు కూడా వస్తారు, మళ్ళీ విజిట్ చేస్తారు వాళ్ళు కూడా. మీరు క్వాలిటీ మాత్రం మెయింటైన్ చేయాలి మేడం. కొద్దిగా చూసుకోండి మేడం దగ్గర ఉండి. ఆ మెనూ కూడా మెయింటైన్ చేసేటట్టు చేయండి మేడం.
తప్పకుండా.
వీళ్ళు రెగ్యులర్గా ఏమైతే పిల్లలకు అందాలో అది తప్పకుండా అందేటట్టు చేయాలి. Thank you madam.